వైయస్సార్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీలో శీలం శ్రీనివాసులు ఏర్పాటు చేసినటువంటి మన ఊరు సేవా సమితి 6వ మును వార్షికోత్సవాలను పురస్కరించుకొని ఈ రోజు పేదవారికి సిఐ రోషన్ గారి చేతుల మీదుగా చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. సిఐ రోషన్ గారు మాట్లాడుతూ మన ఊరు సేవా సమితి సభ్యులు మరియు శ్రీను చేస్తున్నటువంటి సేవలు అభినందనీయమని, అలాగే సమాజంలోని యువకులు వ్యసనాలకు ఖర్చు పెట్టే డబ్బులు కొంతవరకైనా తోటి వారికి సహాయపడే విధంగా తమ వంతు సహాయ సహకారం తీస్తే సమాజం పేదరికాన్ని నిర్మూలించవచ్చని సూచనలిచ్చారు. ఈ కార్యక్రమంలో మన ఊరు సేవా సమితి సభ్యులు చైతన్య, పుల్లయ్య, వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
మన ఊరు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ దినము చీరల పంపిణీ, పాపం అనాథలకు చీరల పంపిణీ చేసే కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన శ్రీనివాసులు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మంచి కార్యక్రమము. వీళ్ళు స్వచ్ఛందంగా పాపం వీళ్ళ కష్టార్జితంతో నిరుపేదలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ మన ఊరు స్వచ్ఛంద సంస్థ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈ మధ్యకాలంలో తరచుగా చేయడం జరుగుతుంది. ఇతనికి భగవంతుని ఆశీస్సులు వీళ్ళ యొక్క సేవా సమితికి కూడా ఉండి ఇంకా వీళ్ళు మంచి వృద్ధిలోకి వచ్చి ఇంకా చాలామందికి సేవ చేసేటట్లుగా భగవంతుడు కూడా వాళ్ళకు సకల సదుపాయాలు అందించాలని కోరుతూ ఇటువంటి కార్యక్రమానికి పిలిచినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీనుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపడం.
నేను రమ్మని పిలిచిన ప్రతిసారి సిఐ సార్ గారు నా పిలుపును మన్నించి ఎంతో ప్రేమగా ప్రతిసారి ప్రతి ప్రోగ్రాంకు రాను అనకుండా వచ్చినటువంటి సిఐ రోషన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఇంతవరకు నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినటువంటి వాళ్ళ పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి అధికారులు ఎంతోమంది, వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నా తోటి సభ్యులు, నేను ఈరోజు ఈ విధంగా నిలబడి మీతో మాట్లాడగలుగుతున్నానంటే నా తోటి సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి నేను రుణపడి ఉన్నానని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా నాలోని ప్రతిభను గుర్తించి నన్ను మరింత ముందుకు తీసుకువెళ్ళినటువంటి TV999 యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.